RRR వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత మ్యాన్ ఆఫ్ మాసెస్ తారక్ నుండి రాబోతున్న సినిమా దేవర పార్ట్ 1. 6 ఏళ్ల తర్వాత సోలో హీరోగా వస్తున్నాడు జూనియర్ NTR. సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది devara movie. ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు చూసేద్దామా అంటూ ఫ్యాన్స్ అదే ధ్యాసలో ఉండిపోతున్నారు. ఇంకొన్ని రోజుల్లో థియేటర్లలో మాస్ జాతర కొనసాగనుంది. దేవర సినిమాతో ఫ్యాన్స్కు ఫుల్ మీల్స్ దొరికినట్లే అని సినీ విశ్లేషకులు సైతం భావిస్తున్నారు. ఇప్పటికే సినిమా ప్రమోషన్లను షురూ చేసింది చిత్ర యూనిట్. టీజర్, సాంగ్స్ మాత్రమే కాదు, ఇటీవల విడుదల చేసిన ట్రైలర్ సినిమాపై అంచనాలను భారీగా పెంచేసింది. మరోసారి ఊర మాస్ యంగ్ టైగర్ను చూడబోతున్నామంటూ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఇదిలా ఉంటే విడుదలకు ముందే ఈ సినిమా రికార్డులను తిరగరాస్తోంది. ఇక్కడే కాదు, ఓవర్సీస్లో సైతం ఈ సినిమా సరికొత్త రికార్డులను సృష్టిస్తోంది. ఇప్పటికే ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ చేయగా ఓ రేంజ్లో సేల్స్ అవుతున్నాయి. దేవర మూవీని ఓవర్సీస్లో ప్రత్యంగిరా మూవీస్ భారీ ఎత్తున రిలీజ్ చేస్తోంది. ఇప్పటికే బుకింగ్స్ ఓపెన్ కాగా రికార్డుల మీద రికార్డులు క్రియేట్ అవుతున్నాయి. అమెరికాలో అత్యంత వేగంగా 15,000, 20,000, 35,000 టికెట్లు సేల్ అయిన సినిమాగా దేవర నిలిచింది. ఇప్పుడు 40,000కు పైగా టికెట్లు సేల్ అవడంతో రికార్డులు సృష్టిస్తోంది. అంటే తన రికార్డులు తానే బ్రేక్ చేసుకున్న మూవీగా నిలుస్తోంది దేవర. అలాగే fastest and $1.5 million pre sales రాబట్టిన మూవీగా నిలిచింది. యూకే, ఆస్ట్రేలియాలో కూడా దేవరదే హవా కొనసాగుతోంది. అక్కడ ఇక్కడ అనే తేడా లేకుండా ప్రీ బుకింగ్ సేల్స్లో అదరగొట్టేస్తోంది. అలాగే ఇండియన్ బాక్స్ ఆఫీస్ మీద కూడా తన మార్క్ చూపిస్తున్నాడు తారక్. అలాగే టికెట్స్ బుక్ మై షోలో సేల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటూ సెట్ చేస్తున్నారు. సినిమా అప్డేట్ కోసం ఒక్కసారిగా ఈ సెట్పై పడుతుండడంతో అలజడి మొదలైంది. సైట్ క్రాష్ అయింది. ఇది చూస్తుంటే తారక్ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతలా ఎదురు చూస్తున్నారో అర్థమవుతోంది. తొలి రోజు 100 కోట్లు కొల్లగొడుతుందని అంచనా వేస్తున్నారు సినీ పండితులు. మొత్తానికి దేవర ఊచకోత ప్రీ బుకింగ్స్ నుండే మొదలైంది. ఇక ఈ సినిమాలో అతిలోక సుందరి కూతురు jhanvi kapoor నటిస్తున్న సంగతి తెలిసిందే. మరో బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్ భైరా పాత్రలో మెరుస్తున్నాడు. ఈ ఇద్దరూ ఈ మూవీతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. డైరెక్టర్ koratala sive తెరకెక్కిస్తున్న ఈ మూవీలో ప్రకాష్ రాజ్, శ్రీకాంత్, షైన్ టామ్ చాకో తదితరులు నటిస్తున్నారు. యువసుధ, NTR ఆర్ట్స్ పతాకాలపై నందమూరి కళ్యాణ్ రామ్, సుధాకర్ మిక్కిలినేని, కొసరాజు హరికృష్ణ తెరకెక్కిస్తున్నారు.